కటాక్షము. దేవా నీ కటాక్షము నాపై చూపవా అని దావీదు మహారాజు ప్రార్థన చేస్తూ దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవా నీ కటాక్షము కొరకు నేను ఎదురు చూచుచూ ఉన్నాను. ఏం చేస్తున్నానంట? కటాక్షము కొరకు దావీదు మహారాజు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఎదురు చూస్తూ ఉన్నాడంటే, పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను. దేవుని కటాక్షము, కటాక్షము అనగా అర్థం ఏమిటి? కటాక్షము అనగా అర్థం అమ్మా, కటాక్షము అంటే అర్థం ఏంటి? ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కటాక్షము అంటే దేవుని యొక్క దయ. అయ్యా నీ కటాక్షము నాపై చూపుము అని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రతిమాలుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, కటాక్షం అంటే బైబిల్ అనుసారంగా మనము చూసినట్లయితే బ్రతిమాలుకోవటం, దేవుని యొక్క దయా, కృప, ప్రేమ, కనుదృష్టి అని పర్యాయ పదాలుగా మనము చూస్తాం. కటాక్షించమని దావీదు మహారాజు పూర్ణ హృదయముతో బతిమాలు కొనుచూ ఉన్నాడు. నీ ఆజ్ఞలను నేను ఆ అధికమైన వాంఛ చేత నేను నా నోరు తెరిచి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. దేవుని తట కటాక్షము మన మీద, మన కుటుంబాల మీద ఉంది కాబట్టే పిల్లల ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనము బ్రతికి ఉన్నాం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క కటాక్షం మన మీద ఉండాలని అనుదినము మనం ప్రార్థన చేయాలి. దేవుని కటాక్షము, దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క భద్రత, దేవుని యొక్క కాపుదల మన మీద ఉండాలని ప్రతిదినము ఈ భయంకరమైన దినాలలో మనము ప్రార్థన చేసుకునే వారిలాగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ దేవుని కటాక్షము మన మీద ఉండాలి అంటే, మన కుటుంబాల మీద మనం ఉండాలి అంటే మనము చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయని బైబిల్ సెలవిస్తూ ఉంది. చూడండి, జ్ఞాని అయిన సొలొమోను మాట్లాడుతున్నాడు ఎనిమిదవ అధ్యాయంలో, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు చరణాలు చూద్దాం. ఆ నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు, ఆ చదవండి, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా. అనుదినము, ఎప్పుడంట? అనుదినము.
అనుదినము దేవుని గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశము కొరకు, నా ఉపదేశము ధ్యానించుట కొరకు, నా ఉపదేశమును వినుట కొరకు, నా ఉపదేశం కొరకు దుప్పి ఏ విధంగా అయితే నీటి వాగుల కొరకు ఎదురు చూస్తూ ఆశపడుతూ పరిగెత్తుతూ ఉంటుందో, ఆ విధంగా దేవుని మందిరము దగ్గర, దేవుని ముఖద్వారము దగ్గర, దేవుని యొక్క ఆరాధన మధ్య, దేవుని యొక్క సన్నిధిలో నిత్యము గడిపేవానికి, గడిపే కుటుంబం మీదకి, గడిపే వ్యక్తి మీదకి దేవుని కటాక్షము బయలుదేరుతా ఉంటుంది. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. దావీదు మహారాజు నిత్యము కూడా దేవుని గడప దగ్గర, దేవుని ద్వార మందిరము దగ్గర, దేవుని సన్నిధి దగ్గర, దేవుని యొక్క ముఖ దర్శనము ఎదుట అనుదినము మరి ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళుతూ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటూ ఉంటంగా దావీదు జీవితం ఏ విధంగా మార్చబడింది? మారా అనుభవం మధురముగా మార్చబడింది. వెలివేయబడిన స్థితి, వెలివేయబడిన స్థితిలో ఉన్న దావీదు జీవితము దేవుని కటాక్షము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయా కనుదృష్టి, దేవుని యొక్క కృపావాక్యము ఆయన మీద వెదజల్లగానే, ఆయన మీద ఆవరించగానే దావీదు జీవితంలో ఉన్న ఆటంకాలు, అభ్యంతరాలన్నీ కూడా కొట్టివేయబడాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ద్వారబంధము దగ్గర అనుదినము కాచుకుంటూ ఉన్నాడు, అనుదినము దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ప్రతి ఆదివారము క్రమకూడికలలో అనుదినము దావీదు ద్వారబంధము దగ్గర కూర్చొని కాచుకొని ప్రార్థన చేస్తూ కొనసాగుతూ ఉంటూ ఉన్నాడు. ద్వారబంధము దగ్గర, మందిరము ద్వారబంధము దగ్గర, దేవుని సన్నిధి దగ్గర, దేవుని యొక్క దర్శనము దగ్గర ప్రియరా దావీదు మహారాజు జీవిస్తూ వచ్చాడు, జీవిస్తూ వచ్చాడు. అందుకే దావీదు మహారాజు యొక్క జీవితం ఏ విధంగా మార్చబడింది? ఆశ్చర్యకరముగా. దావీదు అంతకంతకు ఏమయ్యాడండి? ఏమయ్యాడు దావీదు? అంతకంతకు వర్ధిల్లాడు. దావీదు జీవితంలో అనుదినము వర్ధిల్లడానికి గల ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైన సందర్భం ఏం జరిగిందంటే, దావీదు మీద ఏముందంట? దేవుని కటాక్షం ఉన్నది. హల్లెలూయా. ఎవరి జీవితం ఏదైతే, ఎవరి కుటుంబం మీదైతే, ఎవరి యొక్క అభ్యంతరాల మీద, ఆటంకాల మీద, ఇదిగో విరోధాల మీద దేవుని కటాక్షం ఉంటుందో ప్రతికూల పరిస్థితులని మార్చబడతాయి. హల్లెలూయా. ప్రతికూల పరిస్థితులని మార్చబడి అనుకూలముగా మార్చబడి దావీదుకి వ్యతిరేకాలన్నీ తొలగిపోయి నా ప్రియమైన వాళ్ళరా, దావీదు అంతకంతకంట వర్ధిల్లాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే నా ప్రియమైన వాళ్ళరా, దేవుని కటాక్షము ఒక వ్యక్తిపై, దేవుని కటాక్షము ఒక కుటుంబంపై దిగి వస్తే ఏం జరిగిద్దో రెండు మాటలే నేను సెలవిచ్చి వాక్య సందేశాన్ని ముగిస్తాను. దావీదు రాసిన కీర్తన భాగం నూట మూడవ అధ్యాయం, రెండు మాటలు వివరించి వాక్యాన్ని ముగిస్తాను. నూట మూడవ సంకీర్తన నాలుగవ చరణం.
సమాధిలో నుండి
ఆ
నీ ప్రాణమును విమోచించు విమోచించుచున్నాడు.
ఆ కరుణా కటాక్షములను
కరుణా కటాక్షములను కిరీటముగా ఉంచుచున్నాడు.
నీకు కిరీటముగా ఉంచి ఉన్నాడు.
పక్షిరాజు యవ్వనము వలె
పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచు ఉన్నది. మేలుతో నీ హృదయము తృప్తిపరుచుచున్నది. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. చూడండి ప్రియులరా, దావీదు మహారాజు అంటూ ఉన్నాడు, ఇదిగో సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచి ఉన్నాడు. కిరీటములుగా ఏమున్నాయి? కరుణా కటాక్షములు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదవుతూ ఉన్నది. మేలు చేత, దేని చేత? తేలు చేత కాదు, మేలు చేత, బాధ చేత కాదు, వేదన చేత కాదు, దిగులు చేత కాదు. అదేందండి పాస్టర్ గారు, మేము ఎప్పుడు వేదనతోనే, బాధతోనే, శోధనతోనే, కన్యలతోనే, కష్టాలతోనే, అనేకమైన పోరాటాలతోనే మేము కొనసాగుతూ ఉన్నామంటే దేవుడు చెబుతున్నాడు కదా, యోబుకిచ్చిన కరుణా కరుణా కటాక్షము, యోబుపై చూపిన కరుణా కటాక్షము మన కుటుంబాల మీద ఉండును గాక. దావీదుకు చూపిన కరుణా కటాక్షము మనపై దిగి వచ్చినప్పుడు అభ్యంతరాలన్నీ, పోరాటాలన్నీ దావీదు, దానియేలు, ఇదిగో షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, ఇదిగో అబ్రహాము, నా ప్రియమైన వాళ్ళ ఆఖరిగా దావీదుకి ఏ విధంగా జయ జయమిచ్చాడో మన జీవితాల్లో కూడా వాటినన్నిటి నుంచి తప్పించి చూడండి, కరుణా కటాక్షములు కిరీటముగా ఉండి యవన కాలమందు ఇదిగో యవనస్తుల చేతిలో బాణం వంటిలాగా మనల్ని తయారు చేస్తాడు, జీవముతో నింపుతాడు. ఏ జీవం? ఏ జీవం చెప్పాలి ఇప్పుడు మీరు. ఏ జీవం? జీవాలు రెండు జీవాలు ఉన్నాయి. ఏ జీవం? శరీర జీవం, ఆత్మీయ జీవి జీవం. ఏ జీవం ఇది? ఆత్మీయమైన జీవం. హల్లెలూయా. ఆత్మీయమైన జీవము కొరకే ఈ పరుగు, ఆత్మీయమైన జీవము కొరకే ఈ ప్రయాస, ఆత్మీయమైన జీవము కొరకే. మరణములో నుండి నా యందు విశ్వాసముంచువాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. హల్లెలూయా. యెహోవా కరు కటాక్షము, కరుణా కటాక్షము దావీదు మీద కుమ్మరించబడినప్పుడు దావీదు అంట నా ప్రియమైన వాళ్ళరా జీవముతో ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. హల్లెలూయా. చివరిగా ఆఖరిగా నా ప్రియమైన వాళ్ళరా, నిర్గమకాండము మూడవ అధ్యాయం, నిర్గమకాండం మూడవ అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు.
మరియు నేను
ఆ ఆ
కటాక్షము కలుగజేసుదును గనుక
ఆ మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. అట్టి స్త్రీయు ప్రతి స్త్రీయు ఆ ఆ
వెండి వెండి నగలను బంగారు నగలను
ఆ వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొని
అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును
మీరు వాటి మీ కుమారులకును కుమార్తెకులను ధరింపజేసి ఐగుప్తీయులను దోచుకున్నది.
చేసి
నేను దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? వట్టి చేతులతో వెళ్ళక. ఎలా వెళ్తారండి? వట్టి చేతులతో వెళ్ళక. ఇదే ప్రాముఖ్యమైన అంశం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తీస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుని సన్నిధికి వెళ్ళిన మనము, దేవుని సన్నిధికి వచ్చిన మనము, దేవుని యొక్క కరుణా కటాక్షమును పొందుకున్న మనము ఏ విధంగా ఆశీర్వదించబడతామంటే వట్టి చేతులతో మనము వెళ్ళము. ఎలా వెళ్తామండి? ధనము, బంగారము, వెండి ఏమైనా ఉన్నాయా ఇక్కడ తీసుకువెళ్తానికి? లేవు. బంగారము ధనము కంటే, ముత్యముల కంటే బలమైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, ఆది సంపన్నుడు, ధన సంపన్నుడు, సంపన్నుడైన యేసయ్య మనలను వట్టి చేతులతో పంపిక గట్టి చేతులతో, ఆశీర్వాదాలతో, దీవెనలతో, పరసంబంధమైన దీవెనలతో మనల్ని నింపబోతా ఉన్నాడు. హల్లెలూయా. వట్టి చేతులతో వెళ్ళరు. స్థితిని మార్చుతాడు. దిశ దశ మారిపోయింది దావీదు జీవితం. ఏమైందండి? దిశ దశ మారిపోయింది. షడ్రక్, మెషక్, అబేద్నెగోల యొక్క జీవితాలు ఏ విధంగా ఉన్నాయి? వాళ్ళు చేయకూడని పని చేయకుండా ఆగినందుకు వాళ్ళ దిశ దశ మారిపోయింది. దేవుని యొక్క కరుణా కటాక్షము వారిపై వ్రాలగా, వారిపై ఉండగా, దేవుని సన్నిధి వారి మీద ఉండగా, నా ప్రియమైన వాళ్ళరా, స్థితి గతి మారిపోయి దావీదుని ఏ విధంగా అయితే అంతకంతకు వర్ధిల్ల చేశాడో మన జీవితాల్లో కూడా వట్టి చేతులతో వారిని పంపించకుండా ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగా మార్చాడంటే ఆశీర్వాదకరంగా ఉంచాడు. ఇలా ఉదయ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏమని మాట్లాడుతున్నంటే, ఒక వ్యక్తిమై ఒక కుటుంబంపై దేవుని కటాక్షము నిలిచినప్పుడు, దేవుని కరుణ ఒక వ్యక్తిపై, ఒక కుటుంబంపై, ఒక పరిచర్యపై నిలబడినప్పుడు ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా హల్లెలూయా. ఊహకు మించిన కార్యాలు చేస్తాడు, మనకు మించిన కార్యాలు. చూడండి, ఒక్క మాట చదివిస్తాను. నూట ఇరవై ఆరో కీర్తన, నూట ఇరవై ఆరో కీర్తన ఎలా ఉంటాయో దేవుని కార్యాలు ఒకసారి చూద్దాం. నూట ఇరవై ఆరో కీర్తన మూడో వచనం.
యెహోవా మన కొరకు కార్యము చేసి ఉన్నాడు.
ఆ గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమై ఆ ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము.
సంతోషభరితులమై దక్షిణ దేశములో ప్రవాహములు పారునట్లుగా యెహోవా
కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషముతో పంట కోయుదును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ విధంగా అంట? సంతోష వస్త్రాలు, సంతోషముతో పంట కోస్తాం, కన్నీళ్లతో యెహోవా మన కొరకు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. చిన్న మేఘం పెద్ద వర్షం.
ఈ సంవత్సరం నా ప్రియమైన వాళ్ళరా, సిలువ దర్శన మహోత్సవాలు ఎలా జరిగినాయి అంటే పెద్ద పెద్ద సభల్లో, చాలా సభల్లోనే పాలు పంపులు పొందాను. ఈ సంవత్సరం అటువంటి అనుభవాలు దైవ సేవకులు కూడా సాక్ష్యం చెప్పారు, మహాసభల్లాగా జరుగు జరిగినాయి అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే నా ప్రియమైన వాళ్ళ, ఒక వ్యక్తి మీద, ఒక కుటుంబం మీద, ఒక యొక్క పరిచర్య మీద దేవుని కరుణా కటాక్షములు దిగినప్పుడు కార్యాలు ఎలా ఉంటాయంట? యెహోవా మన కొరకు, ఎవరి కొరకు? మన కొరకు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ముందు వచ్చిన వాళ్ళు అదే దావీదు మాట్లాడుతాడు, యెహోవా వీరి కొరకు గొప్ప కార్యాలు చేశారని అన్యజనులు చెప్పుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్యాన్వాసులకి ఆ పల్లె ఈ పల్లె వేసినప్పుడు ఎప్పుడండి ఈ పాస్టర్ గారు ఎప్పుడు వస్తారు, ఈ పాస్టర్ గారు ఎప్పుడు ఎప్పుడు వస్తారు అని నా ప్రియమైన వాళ్ళ కారు కాడికి వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. అంటే ఎంత ఆసక్తి చూడండి. ఈరోజు నా ప్రియమైన వాళ్ళరా, ఈ సిలువ దర్శన మినిస్ట్రీని అంచెలంచెలుగా దేవుని యొక్క కరుణా కటాక్షము నింపబోతూ ఉన్నతమైన కార్యాలు, ఉన్నతమైన కార్యాలు, ఊహకందని కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు వెలుగుగా ఈ పరిచర్ను దేవుడు దీవించును గాక. కరుణా కటాక్షము మనందరి మీద ఉండును గాక. దేవుడి వాక్యమును దీవించును గాక.